Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం రీసెంట్గా మేము మియాపూర్ సైడ్ అయితే వెళ్ళామన్నమాట. వెళ్తుంటే అటు రోడ్డు పక్కన ఇలా అమ్ముతూ ఉన్నారు అన్ని బొమ్మలు. ఎండాకాలం వచ్చేసింది కదా, కుండలు, రకరకాల వెరైటీ డిజైన్ కుండలు ఉంటాయి కదా, అవి, కప్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవైతే ఒక వీడియో తీసాను, మీ అందరూ చూస్తారని. ఇంకెందుకు లేటు, ఇంకా అన్ని ఎలా ఉన్నాయో చూసేద్దానండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా రకరకాల బొమ్మలు అనమాట. బుద్ధుడు బొమ్మలు, కృష్ణుడు, లాఫింగ్ బుద్ధ బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. కలర్స్ వేసి ఉన్నాయి అన్ని కూడా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దేవుడు బొమ్మలు ఉన్నాయి. ముఖ్యంగా బొమ్మలు కొలువు పెట్టుకునే వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. నిజంగా ప్రైజెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఎంత బార్గింగ్ ఆడితే అంత తగ్గుతున్నారనమాట, తక్కువగానే ఇస్తున్నారు. అంటే వాళ్ళకంటూ ఒక బోర్డర్ ప్రైజ్ ఉంటుంది కదా, అంతవరకు అయితే తగ్గుతున్నారు, చెప్పినట్టు ఇవ్వట్లేదు. నిజంగా బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు, తక్కువకు వస్తున్నాయి, ఇంకా కలర్ఫుల్ గా కూడా ఉన్నాయన్నమాట. ఎలిఫెంట్ బొమ్మలు, రాధాకృష్ణుడి బొమ్మలు ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద వరకు ఉన్నాయి, పెద్ద సైజు వరకు అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా వేసవి కాలం వచ్చింది కదా, కుండలు ఉన్నాయి. కుండల మీద రకరకాల డిజైన్స్ అయితే వేస్తున్నాయి అనమాట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా తులసి కోటలు ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకునే ఉంటాయి కదా వాకర్స్, ఇంకా బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయి. లాఫింగ్ బుద్ధ అయితే చాలా బాగా నచ్చాయి నాకు.
ఇంకా ఇక్కడ టడ్డీ
బేర్స్ కూడా ఉన్నాయి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. అన్ని కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్ ఇవి కూడా. లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి, అవైతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రాధాకృష్ణుల బొమ్మలు, ఇవైతే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అన్ని ఒకే మోడల్ కాకుండా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ మొత్తంలో కావాలన్నా కూడా ఇస్తారంట మనకి, ఒకటే పీసు ఎక్కువ కావాలన్నా కూడా ఇస్తారంట. ఇంకా చిన్న పిల్లలకి ఆడుకునే చిన్న చిన్న కుర్చీలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. చెప్పుల స్టాండ్లు ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి. ఇంకా బాత్ టబ్లు ఉంటాయి కదా ఎయిర్ ఫిల్ చేసుకునేవి, అవి కూడా ఉన్నాయి. వాకర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మట్టి వినాయకుడు అయితే చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలు తొక్కునే సైకిల్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. దోమతెరలు ఉన్నాయి, నెట్ ఉంటది కదా, అవి ఉన్నాయి. ఉయ్యాళ్ళు ఉన్నాయి. ఉయ్యాళ్ళు అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కువ సంవత్సరాలు వాడం కాబట్టి ఇక్కడ తీసుకొని ఒక టూ త్రీ ఇయర్స్ వాడి పడేయచ్చు అన్నట్టు నాకు అనిపించింది. నాకు వాటి గురించి అంతగా తెలీదు. ఇంకా కప్ టు కప్ చైర్స్ అంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ఎయిర్ ఫిల్ చైర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయి. ఎయిర్ ఫిల్ చేసే బొమ్మలు ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవన్నీ కూడా ఉన్నాయి. తులసి కోటలు ఉన్నాయి. ఇంకా మట్టి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. మట్టి పాట్స్ ఉన్నాయి. టడ్డీ బేర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మియాపూర్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా దాని పక్క షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ అన్ని ఫ్లవర్ వాజెస్, లైట్స్ ఉంటాయి కదా, మనం కొత్త ఇల్లు కొనుక్కున్నప్పుడు అలా పెట్టుకోవటానికి.
డిఫరెంట్ డిఫరెంట్ షైనింగ్ లైట్స్ ఉంటాయి కదా, అవైతే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవే పెద్ద పెద్ద షాప్స్లో అయితే ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. మరి వీటి లైఫ్ టైం ఎలా ఉంటుందో మనకైతే తెలీదు, కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా home decor items, flower vases, ఇవి అయితే చాలా బాగున్నాయి. అందరూ చాలా మంది వస్తున్నారు, కొనుక్కుంటున్నారు. నాకైతే ఇవన్నీ కూడా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
ఇంకా.
మన ఛానల్లోనే మా అత్తయ్య చేసిన గుంటూరు మిర్చి బజ్జీ వీడియో అయితే ఉంది. నచ్చితే మాత్రం ఒకసారి చూడండి, ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.